మచిలీపట్నం పరిసర ప్రాంతాల్లో వీధిక్కుల ఇల్లు నిర్మాణాలు దిక్కుల ప్లాన్ ఇచ్చినప్పుడు అనేక ఇబ్బందులు అనేది ఇక్కడ గమనించండి. ఇప్పుడు వీళ్ళ ఉత్తర స్థానం అని చెప్పి ఇది ఈశాన్యం నుయ్యి ఇది తీసుకొని ఈ స్థలం అనేది ఈశాన్యం ఎక్కువగా పెంచుకోవడం జరిగింది మంచిదని. ఈ మనం ఏంటంటే ఈ వాల్ కట్టి క్లోజ్ చేసి మనకి వాయువు నుంచి ఈశాన్యంకి ఒకటే కట్టుబడి రావాలి. రెండోది, ఈశాన్యం నడకలు పూర్తి నడకలు నడవకూడదు. మనం ఈ నడకలు అనేది ఉత్తరం నుంచి ఉత్తర ప్రధాన ద్వారం ఒకటి ఇవ్వడం జరుగుతుంది. ఈ విధంగా ఇల్లు కట్టుబడి చేయమని చెప్పడం జరిగింది. మనకి ఇప్పుడు దక్షిణ భాగం అనేది పది ఫీట్లు అనేది ఇక్కడ ఉంది. అక్కడ ఉత్తరంలో నాలుగు ఫీట్ల స్థలం మాత్రమే ఉంది. ఇప్పుడు మూడు ఫీట్లు అనేది దక్షిణ భాగంలో ప్రహరీ కట్టి ఆ స్థలాన్ని టాయిలెట్లు అవి విడిగా వాడుకుంటే మంచిది. ఇల్లు అనేది తొందరగా పూర్తవుతుంది. ఇంత స్థలం అనేది దక్షిణంలో ఉంచకూడదు.